Hi friends, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో బీరకాయ టమాటా కర్రీ ఎలా చేయాలో చూద్దామండి. సింపుల్గా ఇలా చేసుకోండి, చాలా బాగుంటుంది. టైం ఎక్కువ లేనప్పుడు ఇలా 15 నిమిషాల్లోనే సింపుల్గా టేస్టీగా కర్రీ చేసుకోండి. ఈ బీరకాయ టమాటా కర్రీ చపాతీలోకి కానీ రైస్లోకి కానీ చాలా బాగుంటుందండి. ఆ ప్రాసెస్ ఏందో చూద్దాము. ముందుగా ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత జీలకర్ర, ఆవాలు, పచ్చిమిర్చి, ఆనియన్ వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకు వేసుకోవాలి. ఒక 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా కలుపుకొని, అలాగే కొంచెం పసుపు వేసుకొని మంచిగా ఫ్రై అయిన తర్వాత ఒక 2 టమాటాలని కట్ చేసి వేసుకోవాలి. ఈ టమాటాలు అనేది కొంచెం మగ్గేంత వరకు ఉడికించుకోవాలండి, ఒక 3-4 మినిట్స్ వరకు. తర్వాత కట్ చేసి పెట్టుకున్న బీరకాయలను వేసుకోవాలి. ఈ టమాటా బీరకాయలు అంతా కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకొని, ఈ బీరకాయ కర్రీలో అస్సలు వాటర్ వేసుకోవద్దండి, ఇలాగే మంచిగా ఉడికించుకోవాలి. చాలా బాగుంటుంది టేస్ట్. టమాటాలు కూడా వేసాం కాబట్టి వాటర్ ఏం అవసరం లేదు. కొంచెం సాల్ట్ వేసి మీద ఒక ప్లేట్లో వాటర్ వేసి ఉడికించుకోవాలండి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఒక 10 మినిట్స్ వరకు మంచిగా ఉడికించుకోండి. మీద వాటర్ పెట్టడం వల్ల మనకు ఆ వాటర్ డ్రాప్స్ వల్ల మరింత గ్రేవీగా అవుతుందండి కర్రీ అనేది. చూడండి ఫ్రెండ్స్, ఎంత గ్రేవీగా అవుతుంది. 10 మినిట్స్ తర్వాత మనకు బీరకాయ అనేది మంచిగా ఉడికిందండి. ఇప్పుడు తగినంత ఉప్పు, కారం, అలాగే ఒక 1 స్పూన్ ధనియాల పౌడర్ వేసుకొని మంచిగా కలుపుకొని మరొక 3 మినిట్స్ వరకు ఉడికించుకోండి. అంతేనండి, మనకు Beerakaya curry అనేది రెడీ అయినట్టే. చాలా సింపుల్ ప్రాసెస్ అండి. ఇలా సింపుల్గా చేసుకున్న కర్రీస్ కూడా చాలా బాగుంటాయి టేస్ట్ అనేది. చివరిగా కొంచెం కొత్తిమీర కూడా వేసుకోండి. ఇలాంటి మరెన్నో సింపుల్ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for the watching. Bye.